మా ప్రియతమ నాయకులు, మా ఆరాధ్య దైవం, మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా నాగేంద్ర నగర్లోని వెంగమాంబ గుడిలో ప్రత్యేక పూజలు నిర్వహించి తదుపరి మెడికల్ క్యాంప్ మరియు అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఆరు, ఏడు, ఎనిమిది డివిజన్ల నాయకులు, ప్రజలు మరియు అభిమానులు, కూటమి నాయకులు, కార్యకర్తలు మరియు జన సైనికులు, వీర మహిళలు పాల్గొనడం జరిగింది. మూడు వందల మందికి పైగా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మెడికల్ క్యాంపులో మన ఆరు, ఏడు, ఎనిమిది డివిజన్లకు సంబంధించిన ప్రజలకు మెడికల్ చెకప్లు కానీ, ఐ టెస్టులు కానీ, తదుపరి బీపీ మరియు షుగర్ టెస్టులు ఇవన్నీ చేయడం జరిగింది. మాకు సహకరించిన మా మిత్రులకి, జనసేన నాయకులకి, కూటమి నాయకులకి మరియు వీర మహిళలకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.